Brahmamudi సీరియల్లో జంట మానస్ మరియు దీపిక kavya Raj క్యారెక్టర్స్లో నటించి తమకంటూ ఒక మంచి పాపులారిటీని సంపాదించుకొని ఆడియన్స్ అందరిలో కూడా ఫుల్ క్రేజ్ని సంపాదించుకున్నారు. ఇక సీరియల్లో రాజ్ ఎలా ఉంటాడో రియల్ లైఫ్లో కూడా కామ్ గోయింగ్ అనేటట్టుగానే ఉంటాడు. కానీ kavya అలా కాదు. సీరియల్లో ఎంత సింపుల్గా డీసెంట్గా కనిపిస్తుందో బయట మాత్రం చాలా యాక్టివ్గా హుషారుగా అంతనే నవ్విస్తూ ఉంటుంది. ముఖ్యంగా టీవీ షోస్లో అందరి హీరోయిన్స్తో కంపేర్ చేస్తే తను ఏమాత్రం తగ్గదు. అంత పాపులారిటీని సంపాదించుకుంది. ప్రస్తుతం సీరియల్తోనే కాకుండా టీవీ షోస్లో కూడా నటిస్తూ మంచిగా అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తూ ఎన్నో ఆఫర్స్ని అందిపుచ్చుకుంటుంది. ఇక ఇప్పటికే మానస్తో కలిసి పలు టీవీ షోస్లో కూడా వెళ్ళింది. ఇక రీసెంట్గా kavya ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ని షేర్ చేసింది. ఆ న్యూస్ ఏమిటి అంటే, ఈటీవీలో ప్రసారమవుతున్న ఢీ ట్వంటీ షోలో తను కూడా మెంటర్గా వ్యవహరిస్తున్నాను అంటూ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. ఇప్పటి వరకు నేను చాలా షోస్కి వెళ్ళాను. ఎక్కువగా మానస్తోనే కలిసి వెళ్తున్నాను. ఎప్పుడు కూడా నాకు స్క్రిప్ట్ ఇవ్వరు. ఏదో ఫ్లోలో అలా వచ్చేస్తూ ఉంటుంది. మేము ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాం. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో ఏం మాట్లాడుతున్నారో ఇవన్నీ పట్టించుకోం. నాది ఇదే మెంటాలిటీ, ఎవరిని లెక్క చేయం. హ్యాపీగా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తాం అంటూ చెప్పుకొచ్చింది. నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. నాతో కూడా ఫ్రెండ్లీగా ఉండేటట్లు క్రియేట్ చేసుకుంటాను. సీరియల్లో కనిపించే దీపిక వేరు, షోలో కనిపించే దీపిక వేరు. ఈ రెండిటికి చాలా తేడా ఉంటుంది. షోలో మనం మనలాగే ఉండాలి. షోకి వచ్చామంటే మనకు తెలియకుండానే ఊపు వచ్చేస్తుంది. కాలేజీలో ఎంజాయ్ చేసినట్లు ఎంజాయ్ చేస్తూనే ఉంటా. సైలెంట్గా ఉండాలి అనుకుంటాను, కానీ అక్కడ వాతావరణం చూసిన తర్వాత నేను ఆగలేను అంటూ చెప్పుకొచ్చింది. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.